Hello viewers, నమస్తే అందరికీ. Once again hearty welcome to your and my favourite Gitakrishna silks. ఈ రోజు అయితే నేను కొత్తపేటలోని Gitakrishna silks వచ్చేసానండి. మనకి శ్రావణం సేల్స్ కూడా స్టార్ట్ అయ్యాయి. అందులో భాగంగా పట్టు Sarees కొనుగోలుపై మీకు అప్ టు 50% డిస్కౌంట్ లభిస్తుంది. అండ్ అలాగే fancy sarees పైన ఫ్లాట్ 50% డిస్కౌంట్ కూడా లభిస్తుంది. అండ్ ఇంకొక ఎక్స్ట్రా యాడ్ ఆన్ డిస్కౌంట్ కూడా ఉందండి. అదేంటంటే మీరు 2500 రూపీస్ లోపు షాపింగ్ చేసినట్లయితే మీకు ఒక ఫ్యాన్సీ శారీ ఉచితంగా లభిస్తుంది. అండ్ అలాగే 5000 రూపీస్ లోపు షాపింగ్ చేసినట్లయితే మీకు ఒక హై ఫ్యాన్సీ శారీ ఉచితంగా లభిస్తుంది. అండ్ 10,000 రూపీస్ వర్త్ షాపింగ్ చేసినట్లయితే కనుక మీకు 3500 రూపీస్ పట్టు శారీ ఉచితంగా లభిస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, షాపింగ్ని స్టార్ట్ చేసేయండి. ఈరోజు మనం చూడబోయే శారీ కలెక్షన్ పేరు మయూరి fancy sarees అండి. శారీ చూసారా, పట్టు శారీ లానే ఉంది అచ్చం, ఫ్యాన్సీ శారీ అయినప్పటికీ కూడా. శారీ కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే సో మనకి మోస్ట్ ట్రెండింగ్లో ఉండే గ్రే కలర్ కాంబినేషన్లో ఉంటుంది sari. Top border and bottom border maroon colour తీసుకున్నారనమాట మనకి. అండ్ మిడ్ పార్ట్ అంతా కూడా సో మీనా వర్క్తోని కంప్లీట్గా ఫ్లవర్ అండ్ జాల్ డిజైన్ ఆల్ ఓవర్ హైలైట్ చేశారు. పళ్ళు చాలా గ్రాండ్ పళ్ళు ఇచ్చారు. సో చూసారా, కాంట్రాస్ట్ పళ్ళు ఉంటుంది కంప్లీట్గా మనకి. ఇదంతా వీవింగ్ అనమాట, యాంటిక్ వీవింగ్. బ్లౌజ్ చూసుకున్నట్లయితే కంప్లీట్గా బ్రొకేట్ స్టైల్ డిజైన్లో రిచ్ బ్లౌజ్ ఇచ్చారు. అండ్ ఈ శారీ ప్రైస్ 2799 రూపీస్. మనకి డిస్కౌంట్ ప్రైస్ వచ్చేసి, అంటే జోడీ ఆఫర్ కాబట్టి డిస్కౌంట్ ప్రైస్ వచ్చేసి జస్ట్ 1400 రూపీస్కి మాత్రమే ఈ శారీ. సో ఇవాళ మన Sarees కలెక్షన్స్లో నెక్స్ట్ శారీ అండి. చూసారా, కంప్లీట్ పట్టు శారీ లానే ఉంది కదండి చూడడానికి, ఫ్యాన్సీ అయినప్పటికీ కూడా. శారీ ప్యాటర్న్ చేంజ్ అవుతుంది. టాప్ అండ్ బాటమ్ బార్డర్ మనకి లైట్ బేబీ పింక్ కలర్ షేడ్లో గోల్డెన్ వీవింగ్ ఇచ్చారనమాట. టూ డిఫరెంట్ వేరియేషన్స్లో బార్డర్ తీసుకున్నారు, మ్యాంగో బూటీస్. అండ్ అలాగే ఇంకో సెకండ్ వేరియేషన్ వచ్చేసి మనకి డిఫరెంట్ డిజైన్ తీసుకున్నారు. మిడ్ పార్ట్ అంతా కూడా సర్కిల్ బుటీస్ ఆల్ ఓవర్ మనకి హైలైట్ చేశారండి. అండ్ కాంట్రాస్ట్ బార్డర్ బ్లౌజ్ ఇచ్చారు. సో ఈ విధంగా ఉంటుందన్నమాట. పళ్ళు అండ్ బ్లౌజ్లో మాత్రం సిల్వర్ వీవింగ్ని హైలైట్ చేశారు మనకి ఈ శారీలో. అండ్ ఈ వండర్ఫుల్ శారీ ప్రైస్ వచ్చేసి 2799 రూపీస్. మనకి శ్రావణం జోడీ డిస్కౌంట్లో శారీ 1400 రూపీస్కి మాత్రమే. సో ఇవాళ మన Sarees కలెక్షన్స్లో నెక్స్ట్ శారీ అండి. టాప్ అండ్ బాటమ్ బార్డర్ చూసారా, గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఉంటుంది. బాటమ్ బార్డర్ మనకి కొంచెం లెందీ బార్డర్ తీసుకున్నారు. ఇందులో టూ డిఫరెంట్ వేరియేషన్స్లో డిజైన్ ఉంటుంది. పళ్ళు చూసారా, పళ్ళు సింపుల్ మనకి అంటే సిల్వర్ వీవింగ్లోనే డ్రాప్ బూటీ స్టైల్లో కంప్లీట్గా పళ్ళుకి డిజైన్ ఇచ్చారు. అండ్ బ్లౌజ్ చూసుకున్నట్లయితే సింపుల్ బ్లౌజ్ ఉంటుంది. బ్రొకేట్ స్టైల్ డిజైన్లో గ్రీన్ కలర్ కాంబినేషన్లో ప్యారెట్ గ్రీన్ కాంట్రాస్ట్ కాంబినేషన్ తీసుకున్నారు. అండ్ ఈ sari price 2799 rupees. So after discount మనకి శ్రావణం జోడీ డిస్కౌంట్లో 1400 రూపీస్కి మాత్రమే.
ఇవాళ మన Sarees కలెక్షన్స్లో నెక్స్ట్ శారీ అండి. టాప్ అండ్ బాటమ్ బార్డర్ వచ్చేసి గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఉంటుంది మనకి. ఇది డిఫరెంట్ ప్యాటర్న్ అనమాట. మిడిల్ పార్ట్ అంతా కూడా బ్యాక్గ్రౌండ్లో అంటే మనకి బేస్గా పింక్ కలర్ తీసుకొని కంప్లీట్గా గోల్డెన్ వీవింగ్తోని జాల్ డిజైన్ ఆల్ ఓవర్ హైలైట్ చేశారు. అండ్ శారీలోని పళ్ళు చూసారా, గ్రీన్ కలర్ కాంబినేషన్లో కంప్లీట్గా సర్కిల్ బుటాస్తో పళ్ళు ఉంటుంది. సింపుల్ బ్లౌజ్, ఎందుకంటే శారీ అంతా కూడా రిచ్గా ఉంది కాబట్టి సింపుల్ బ్లౌజ్ తీసుకున్నారు ఇట్లా మనకి బ్రొకెట్ స్టైల్ డిజైన్లో. అండ్ అలాగే హ్యాండ్ పర్పస్ ఈ విధంగా బార్డర్ ఉంటుంది. సో ఈ శారీ ప్రైస్ 2799 రూపీస్. సో శ్రావణం జోడీ డిస్కౌంట్లో 1400 రూపీస్కి మాత్రమే. సో ఇవాళ మన Sarees కలెక్షన్స్లో నెక్స్ట్ శారీ అండి. Top and bottom border grey కాంబినేషన్లో మనకి గోల్డెన్ వీవింగ్లో టూ డిఫరెంట్ వేరియేషన్లో బార్డర్ తీసుకున్నారు. మిడిల్ పార్ట్ అంతా కూడా కంప్లీట్లీ జాల్ డిజైన్తో మ్యాంగో బుటీస్ని ఆల్ ఓవర్ హైలైట్ చేశారు. ప్యారెట్ గ్రీన్ కలర్ని బేస్గా తీసుకున్నారనమాట. అండ్ శారీలోని పళ్ళు చూసుకున్నట్లయితే కంప్లీట్గా సిల్వర్ వీవింగ్తోని మనకి ఒక కైండ్ ఆఫ్ డిజైన్ కంప్లీట్ రిచ్గా ఇచ్చారు. కంచి స్టైల్ డిజైన్ ఉంటుంది. అండ్ ఈ శారీలోని బ్లౌజ్ చూసుకున్నట్లయితే బ్లౌజ్ చూసారా, గ్రీన్ కలర్ కాంబినేషన్లోనే సెల్ఫ్ కాంబినేషన్లో బ్లౌజ్ ఇచ్చారు. అండ్ ఈ బ్యూటిఫుల్ శారీ ప్రైస్ 2799 రూపీస్. సో మనకి శ్రావణం జోడీ డిస్కౌంట్లో ఈ శారీ 1400 రూపీస్కి మాత్రమే. మయూరి fancy sarees కలెక్షన్స్లో నెక్స్ట్ శారీ అండి. Top and bottom border lavender కలర్లో ఉంటుంది. బాటమ్ బార్డర్ కొంచెం లెంతీగా ఇచ్చారు. టూ డిఫరెంట్ వేరియేషన్స్లో ఉంటుంది. శారీలోని మిడిల్ పార్ట్ అంతా కూడా ఫ్లవర్స్ అండ్ లీఫీ బుటీస్ అనేది హైలైట్ చేశారు ఆల్ ఓవర్. అండ్ బేస్గా ఆరెంజ్ కలర్ని హైలైట్ చేశారు. అండ్ శారీలోని పళ్ళు చూసినట్లయితే పళ్ళు కంప్లీట్గా స్మాల్ స్మాల్ ఫ్లవర్ బుటీస్ ఇచ్చారు కంప్లీట్గా. అండ్ అలాగే బ్లౌజ్లో కూడా సేమ్ కాంబినేషన్ ఉంటుంది. పళ్ళు అండ్ బ్లౌజ్ సిమిలర్ కాంబినేషన్లో తీసుకున్నారు, బట్ బ్లూ కలర్ కాంబినేషన్ ఉంటుందండి. వావ్, శారీ కలర్ ఆప్షన్ అయితే మాత్రం సూపర్గా ఉంది. ఇవన్నీ Designer sarees అనమాట. అందుకే each and every pattern different డిఫరెంట్గా ఉంటుంది అన్ని శారీస్కి. అండ్ ఈ శారీ ప్రైస్ 2799 రూపీస్. శ్రావణం జోడీ సేల్లో 1400 రూపీస్కి మాత్రమే. మయూరి fancy sarees కలెక్షన్స్లో లాస్ట్ శారీ అండి ఎపిసోడ్కి. ఇది కూడా డిజైనర్ శారీయే. Top and bottom border blue కాంబినేషన్లో ఇచ్చారు మనకి. అండ్ యాంటిక్ వీవింగ్తో టూ డిఫరెంట్ వేరియేషన్స్లో బార్డర్ ఉంటుంది. శారీలోని మిడిల్ పార్ట్ అంతా కూడా లీఫీ బుటీ ఆల్ ఓవర్ ఉంటుంది. అండ్ శారీలోని పళ్ళు చూసుకున్నట్లయితే కాపర్ వీవింగ్తోని పళ్ళు హైలైట్ చేశారు. ఆర్చ్ టైప్ డిజైన్ ఉంటుంది. అండ్ ఒక బార్డర్ ఇచ్చారు మిడిల్లో. బ్లౌజ్ చూసుకున్నట్లయితే బ్లౌజ్ కంప్లీట్గా బ్రోకేట్ స్టైల్ డిజైన్లో బ్లౌజ్ ఉంటుంది. And hand purpose contrast border తీసుకున్నారు. ఇది మనకి లెందీ బార్డర్ ఉంటుంది. అండ్ ఈ శారీ ప్రైస్ 2799 రూపీస్. మనకి శ్రావణం జోడీ ఆఫర్లో 1400 రూపీస్కి మాత్రమే.
Okay my dear beautiful ladies, so చూసారు కదా ఇవాళ ఎపిసోడ్లో నేను చూపించిన Mayuri fancy sarees collections mind బ్లోయింగ్గా ఉంది కదండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీకు ఏదైనా శారీ నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ పైన కనిపించే నెంబర్కి ఫటాఫట్ ఆర్డర్ని ప్లేస్ చేసేసేయండి. అండ్ అలాగే మీరు డైరెక్ట్లీ మా స్టోర్కి రావాలనుకుంటే మనకి 3 బ్రాంచెస్ ఉన్నాయి, KPHB, Vanasthalipuram and Kothapet. మీకు దగ్గరలో ఉన్న స్టోర్కి మీరు విజిట్ చేసి షాపింగ్ చేసుకోవచ్చు. మరి ఇవాళ ఎపిసోడ్కి నేను ఫుల్ స్టాప్ చెప్పేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో మరొక బ్యూటిఫుల్ కలెక్షన్తో మీ ముందుకు వచ్చేస్తాను. Until then, this is Monica signing off. Tata, bye bye.